మామ, జస్ట్ 2 మినిట్స్, 2 మినిట్స్ ఈ వీడియో చూడు. దాని తర్వాత నచ్చకపోతే రిపోర్ట్ అయినా కొట్టి నీకు నచ్చింది చేసి. జస్ట్ 2 మినిట్స్ చూడు. రీసెంట్గా నేను చూసిన వీడియోల్లో మరీ ఘోరంగా ఉండే అయితే ఉల్లి 30 పైసలు, టమోటా 3 రూపాయలు. దాన్ని పండించడానికి అయితే మాత్రం 6 నెలలు టైం. అరే చిన్న మూవీ కానీ అసలు ఫెర్టిలైజర్స్ కానీ చిన్న ఏదైనా తీసుకో, చిన్న పినీస్తో సహా వాడు తయారు చేసిన వస్తువుకి వాడు ప్రైస్ పెట్టుకోగలుగుతున్నాడు. అండ్ గవర్నమెంట్ దానికి ఎంతో కొంత వాడికి సపోర్ట్ చేయడం వల్ల. అదే రైతుకి 6,000 వేస్తున్నాం, 10,000 వేస్తున్నాం. అరే నీ అమ్మ, వాడికి గిట్టుబాటు ధర ఇయ్యండిరా చాలు. వాడికి 10,000 ఎక్కర్లే, 6,000 అసలు డబ్బులే అక్కర్లే, సబ్సిడీ కూడా అక్కర్లే. వాడు టమోటా ప్రైస్ 10 రూపాయలు పెడితే కేజీ 10 రూపాయలు పెట్టండి. ఎక్స్ట్రా వాడు అమ్ముకునేటోడు ఎంతైనా అమ్ముకుంటాడు. మరీ ఘోరం. ఒక ఎమ్మెల్యే అసలు ఎంపీటీసీ, సర్పంచ్, ఎమ్మెల్యే, సీఎం, పిఎం ఎంతమంది వచ్చినా నాకు తెలిసి ఇది మార్చలేరేమో. సో డెవలప్ కాకపోవడానికి రీజన్ అయితే మాత్రం మన ఇండియా ప్రైవేటైజేషను. అసలు ఇక్కడైతే యూకే కానీ వేరే కంట్రీస్ కానీ ఎలా అంటే ఇంకా 95% గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది, మిగిలింది మొత్తం ప్రైవేట్ ఇస్తుంది. సపోజ్ వాడికి ప్రైవేటైజేషన్ చేసినా లిమిట్స్ ఉంటాయి, ఇంత ప్రైజే పెట్టుకోవాలి లేకపోతే పెట్టుకోకూడదని. అదే మన ఇండియాకి వచ్చేసరికి ఎలా అంటే ఇంకా వాడిష్టం, ప్రైవేట్ చేస్తే చాలు, లక్ష ఉన్నది 10 లక్షలు అయిపోతుంది. సీట్స్ అయినా కానీ, మెడికల్ సీట్స్ అయినా కానీ, ఏ అయినా కానీ సపోర్ట్ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ నుంచి పోలీస్ కాడి నుంచి మొత్తం మొదలు పెడితే అందరు సపోర్టే. అలా తయారు చేశారు సిస్టాన్ని. ఈసారి నుంచి మామ ఎలక్షన్స్కి వస్తే జస్ట్ ఒక ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఒక ఎమ్మెల్యే క్యాండిడేటే కానీ, ఎవరైనా కానీ ఒక రైతు దగ్గరికి వచ్చి అడిగితే, నేను ఈ పంట వేస్తున్నా, ఈ పంట గిట్టుబాటు ధర ఇవ్వగలుగుతారా మీరు అని అడిగి ఓటేయండి మామ. ఈసారి నుంచి డబ్బులు తీసుకోకుండా జస్ట్ అడిగి ఓటేయండి. అట్లీస్ట్ నువ్వు డబ్బు తీసుకోకుండా వాడిని ధైర్యంగా అడిగినట్టు ఉంటుంది. నువ్వు తీసుకొని ఎలా అంటే ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి మీ కోరిక మేరకు మేము టికెట్లు సినిమానే ప్రైజెస్ పెంచేస్తున్నామనే స్టేజ్కి వచ్చేసింది. అది టికెట్ 1000 రూపాయలు.
ఫ్యాన్స్ ఉండొచ్చు. అసలు ఇది మరీ ఘోరం. ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఇదొక్కటే కాదు, అది పెట్టుకోమని తప్పులేదు. మిగిలిన సినిమాలకు తగ్గించారు, ఓకే, యాక్సెప్టెడ్. కానీ అదొక్కటే కాదు కదా! ఇప్పుడు వేరే పొజిషన్‌లో ఉన్నాడు. ఆ పొజిషన్‌లో ఉండి కూడా మిగిలిన ప్రాబ్లాలు అర్థం చేసుకోకుండా, అట్‌లీస్ట్ దాని గురించి మాట్లాడుకోకుండా, నెక్స్ట్ సారి ఇలా కాదు, నెక్స్ట్ సారి ఇలా చేస్తున్నామని చెప్పకుండా చెప్పకూడదు కదా! That's it మామ.